Welcome to Bharatmatarananews. నా పేరు రవలి. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనవిగా చెప్పుకొని సోకులు చేస్తున్నారని ఎన్డీఏ కూటమి నేతలు ఆక్షేపించారు. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని పెందుర్తి మండలం ముదపాకలో ఉపాధి హామీ పనుల వద్ద సీఎం రమేష్ నాయుడు సోదరుడు శ్రీనివాస నాయుడు, బీజేపీ పెందుర్తి నియోజకవర్గం కన్వీనర్ గోర్లె రాము నాయుడు, జిల్లా కార్యదర్శి నాదెళ్ల జ్యోతి, జనసేన పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు సతీమణి మహాలక్ష్మి, టీడీపీ మాజీ ఎంపీపీ రెడ్డి వరలక్ష్మి నారాయణరావు, జనసేన నాయకులు గోర్లె అప్పారావు, ఆర్ఎస్ నాయుడు తదితరులు ముమ్మర ఎన్నికల ప్రచారం సాగించారు. ఉపాధి కార్మికులతో మాట్లాడి వారి కష్టసుఖాలు తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను వివరించారు. ఈ సందర్భంగా పంచకర్ల మహాలక్ష్మి, నాదెళ్ల జ్యోతిరెడ్డి, వరలక్ష్మి మాట్లాడుతూ సంక్షేమ పథకాలు పేరిట పేదలకు 10 రూపాయలు ఇచ్చి వారి నుండి వందలు వేలు లాగేస్తున్న జగన్ అరాచక పాలనకు ముగింపు పలకాలని విజ్ఞప్తి చేశారు. సంపద సృష్టించడం చేతకాక దొరికిన చోటల్లా అప్పులు చేసి అప్పుల ఆంధ్రప్రదేశ్ గా మార్చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా కమలం, గాజు గ్లాస్ గుర్తులను చేతబట్టిన ఉపాధి హామీ కూలీలు ఎన్డీఏ కూటమికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు.
పంచకర్ల రమేష్ గారి వైఫ్ అండి, పంచకర్ల మహాలక్ష్మి. నేను చెరువు పనుల మీద క్యాన్వాస్ చేయటానికి వచ్చాను. మా ఎమ్మెల్యే గుర్తు గాజు గ్లాసు, ఎంపీ గుర్తు కమలం పువ్వు. అందరూ ఓటేసి గెలిపిస్తారు.
నా పేరు నాదెల్ల జ్యోతి, నేను విశాఖ సిటీ సెక్రటరీని. అయితే ఈ రోజు ఇక్కడ ఎవరైతే చెరువు పనులు చేస్తున్నారో అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ఎమ్మెల్యే అలాగే ఎంపీ ఓటు వేయమని అభ్యర్థించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చాలా చక్కగా రెస్పాండ్ అయ్యి ఈ ఓటు అనేది ఖచ్చితంగా మేము కమలం గుర్తుకి అలాగే గ్లాస్ గుర్తుకి వేసి ఎన్డీఏ కూటమిని గెలిపిస్తామని వీళ్ళందరూ కూడా మాకు భరోసా ఇవ్వడం జరిగింది. ఇది మాకు ఎంతో ఆనందంగా కలిగిస్తుంది. అంటే రాబో కాలంలో మేము ఎన్డీఏని ఖచ్చితంగా ఫామ్ చేస్తామని, అలాగే దేశంలో నరేంద్ర మోడీ గారిని తీసుకొస్తామని వినయంగా తెలియజేస్తున్నాం.